అందరికీ నమస్కారం. అస్సలు మంచివి కాని రెండు విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మంచివి కావంటున్నారు, మరి మాకెందుకండి ఆహ్వానం అంటారా? ఇవి అందరికీ అవసరమైన విషయాలేనండి. విహారీ లాస్ట్ ఆగస్టులో వచ్చాడు కదా, ఆగస్టు 3న. అంతకు ముందు ఒక వారం 10 రోజుల ముందు అనుకుంటాను, వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి తిరుపతి వెళ్ళొచ్చింది. సికింద్రాబాద్లో ఉంటారనుకుంటాను. ఆ అమ్మాయి చెన్నైలో జాబు, ఉండడం మాత్రం ఇక్కడ. ఆ అమ్మాయి చెన్నై నుంచి తిరుపతి వెళ్ళి, తిరుపతి నుంచి హైదరాబాద్ వచ్చింది ఫ్లైట్లో అనమాట. అమ్మ పూజ తిరుపతి వెళ్ళొచ్చింది, ప్రసాదం పంపిస్తుందిట ఇమీడియట్గా, నువ్వు చూడు రెడీగా ఉండు, రైడ్ బుక్ చేసి పంపిస్తుందిట, మళ్ళీ లేట్ అయిపోకుండా అని. అమ్మాయి ఏంటంటే ఇలా ఫ్లైట్ దిగిన మరుక్షణమే ఇంకా ఒక వితిన్ 1 or 2 hours వచ్చేసింది అనమాట. చక్కగా మంచిగా ప్యాక్ చేసి 2 తిరుపతి లడ్డూలు. తిరుపతి లడ్డు అంటే అసలు పొంగిపోని వాళ్ళు ఎవరు ఉంటారండి? గతంలో అయితే అసలు దొరికేవే కావు, ఏదో అపురూపంగా ఇంత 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 అందరం తినేవాళ్ళం. అయితే వచ్చాయా లడ్డూలండి, మీరు చెప్తే నమ్మరు, చాలా రుచిగా ఉన్నాయి తెలుసా. ఫ్రెష్గా, అసలు నిలవాసన అంటూ లేకుండా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. మా నృహరి డైట్లో ఉన్నాడు, వాడు ఊరికే ప్రసాదంగా నోట్లో వేసుకున్నాడు. ఇంకా ఒక లడ్డు అయితే రాను పోను రాను పోను నేనే తిన్నాను. ఇంకో లడ్డు ఏంటంటే ఇంకో వారంలో విహార్ వస్తాడు కదా అని అలా ఫ్రిడ్జ్లోనే ఉంచాను. వాడు వచ్చాక వాడు తిన్నాడు అది. అయితే ఏమాత్రం పాడవలేదు. ఇప్పుడైతే ఇంకా రీసెంట్గా జరిగింది కదా ఈ తిరుమల లడ్డు విషయం జరిగిన దగ్గర నుంచి నాకు అదే గుర్తొస్తుందండి. ఆ అమ్మాయి ఎవరంటే విహార్ యాక్ట్ చేసిన షార్ట్ ఫిల్మ్ చూశారు కదా, అనుకోనే లేదుగా, అందులో లీడ్ రోల్ వేసిన అమ్మాయి అనమాట. చక్క వెంటనే వచ్చింది, చాలా ఆనందించాను. అయితే ఇప్పుడు రీసెంట్గా జరిగిన విషయం చూస్తుంటే నాకు నా శరీరంలోకి ఏం వెళ్ళింది అన్న భావన అసలు ఇంకా నలిపేస్తుందండి. ఇప్పుడు నేనేమీ చేయలేను, నేనే కాదు ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఎవ్వరూ ఏమీ చేయలేరు. భగవంతుడి ముందు దండం పెట్టుకున్నాను. మొన్న సాయంత్రం 108 సార్లు నమో వెంకటేశాయ జపించి ఇంటి ముందు దీపాలు వెలిగించమంటే వెలిగించారని ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా. అంతకు మించి నేనేం చేయలేను స్వామి, నాకు తెలియకుండానే తప్పు జరిగింది, క్షమించు అని వేడుకున్నాను. అయితే తప్పు మనం చేయలేదు, మన వల్ల ఏమీ జరగలేదు, భగవంతుడు మన్నేం చేయడు. కానీ ఎంత నాన్ వెజిటేరియన్స్ అయినా సరే మన మనోభావాలు దెబ్బతింటాయి కదండి. ప్రసాదం అనగానే దానికి ఒక ఎంతో పవిత్రత ఉంటుంది, మన మనసుల్లో దానికి ఎంతో పవిత్రమైన స్థానం ఉంటుంది, ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. వాళ్ళు ప్రత్యేకించి మళ్ళీ అందరినీ పిలుచుకొని శనివారం పూజ చేసి ఏవో అన్నిట్లోనూ కలిపి, అంటే ప్రసాదం అందరికీ చాలదు కదా అని ఈ మురీలు, ఈ చిన్న చిన్న పట్టిక పంచదార బిళ్ళలు ఇవన్నీ వేసి ప్రసాదం కలిపి పంపిస్తారు. ఎవరైనా సరే అంత పవిత్రంగా చూసుకుంటారండి. ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. వాళ్ళు మేము నాన్ వెజ్ తింటాం కదా అని సరిపెట్టుకోరు కదా. ప్రసాదం ప్రసాదమే, స్వీట్ షాప్లో దొరికే స్వీట్ స్వీటే, అది ఇది అసలు కంపారిజన్ కాదు. కానీ ఇక్కడ జరగాల్సింది పరస్పర దోషణలు కాదు, పరస్పర నిందలు కాదు. అయితే ఇమీడియట్గా శిక్షలు, తక్షణ చర్యలు, తప్పు చేసిన వాళ్లకు శిక్షలు లేకపోవడం వల్లే ఈ పాపాలు ఇలా పెరిగిపోతున్నాయి.
అయితే అందులో అసలు ఏమున్నా సరే స్వామికి నివేదన జరిగిపోతే అది ప్రసాదమే అయిపోతుంది. అమ్మకమయ్యే అన్ని లడ్డూలు స్వామికి నివేదించి వచ్చినవి కావు, ఇవి వేరే అన్నమాట. ఈ లడ్డూలు వేరే తయారవుతాయి, వేరే అమ్ముతారు. మనకి ఎక్కడైనా ఒక స్వామికి ఆరగింపైన ప్రసాదం దొరికింది అంటే ఆర్జిత సేవల్లో దొరుకుతుందేమో అన్న అభిప్రాయం నాకుంది. ఇందులో అయితే మాత్రంట ఏదైనా ఒక లడ్డు చిదిపేసి మొత్తం అంతట్లో కలుపుతారని కొందరు అంటున్నారు. అలా లేదు అది వేరు ఇది వేరు అని కొందరు అంటున్నారు. మరి పోనీ అలా స్వామికి ఆరగింపు జరిగినా ఒక రకంగా సరిపెట్టుకుందినేమో నేను. కానీ అన్ని లడ్డూలు ఆరగింపైనవి రావు. ఇదంతా ఎందుకంటేనండి అసలు అనువంశిక ధర్మకర్తల ఆధ్వర్యంలో పరిపాలన జరగకపోవడం. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తీసుకుంది. వీళ్ళు కూడా ఏంటంటే ముందు నిర్వహించారు ధర్మకర్తలు, తర్వాత తర్వాత తరాలు మారిపోతుంటే వాళ్ళకి కష్టమవుతుంది కదా, దేవాదాయ శాఖకు అప్పగించారు. ఆ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నాకు తెలిసినంత వరకు, నాకు ఊహొచ్చాకే మా సింహాచలం ఎండోమెంట్స్ పరిధిలోకి వెళ్ళింది. ఈ మధ్యకాలంలో మా ఊర్లో రామతీర్థం, పద్మనాభం ఇవన్నీ ఎండోమెంట్స్ పరిధిలోకి వెళ్ళాయి. నాకు తెలిసినంత వరకు ఈ మధ్య వరకు కూడా అవి కూడా వెళ్ళలేదు. మొట్టమొదటి సింహాచలం దేవస్థానం నిర్వహించేది పద్మనాభం గుడిని. రామతీర్థాన్ని రాజావారే చూసుకునేవారు. రాజావారు ఎవరంటే మాకు విజయనగరంలో పూసపాటి వంశస్థులు, వీటన్నిటికీ అనువంశిక ధర్మకర్తలు అనమాట. అశోక్ గజపతిరాజు గారు, వాళ్ళ అన్నయ్య ఆనంద్ గజపతిరాజు గారు, ఆయన లేరనుకోండి, వీళ్ళు అనువంశిక ధర్మకర్తలు. అయితే ఏంటంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ రావడం వల్ల మనకు ఒక రకంగా మంచే జరిగిందండి. చాలా అసలు పూట గడవని స్థితిలో ఉండే అర్చకులు చాలా బాగుపడ్డారు. ఎందుకంటే వాళ్ళకి స్కేల్స్ వచ్చాయి, జీతాల్లో స్కేల్ వచ్చి జీతభత్యాలన్నీ బాగా పెరిగాయి. వాళ్ళు అనకూడదు కానీ లక్షాధికారులు కూడా అయిపోయారు. ఇది మంచి పరిణామమే. టీటీడీకి ట్రస్ట్ వేరే ఉంది, దాని నిర్వహణ ఇంకా బాగుండొచ్చు. వాళ్ళకి ఏంటంటే స్వయం ప్రతిపత్తి కాబట్టి. కానీ అక్కడే ఇలా జరిగింది అంటే ఇదే కనుక నిజమైతే పాలన అన్యమతస్తుల చేతిలోకి వెళ్ళడమే. ఇతర మతస్థుల ప్రార్థనా మందిరాలు ఎక్కడా కూడా ప్రభుత్వం అధీనంలో లేవు, హిందూ దేవాలయాలే ఉన్నాయి. దానికి పోని హిందువులే పాలకులా అంటే కాదు. గత 5 ఏళ్లలో జరిగినవి ఇవన్నీ కూడా. అది అబద్ధమైతే చాలా సంతోషమే, మన మనసులు హాయిగా కుదుటపడతాయి. కానీ మరి నిజమే అంటున్నారు అందరూ. అయితే ఇక్కడ ఖచ్చితంగా మా సింహాచలం గొప్పతనం చెప్పుకొని తీరాలండి. మా చిన్నాన్నగారు చెప్పారు ఏంటంటే ప్రతి మెతుకు కూడా, వండిన ప్రతి మెతుకు కూడా స్వామికి ఆరగింపు అయ్యాక బయటకు వస్తుంది. ఊరికే ప్రసాదాల కోసం వేరే వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చి ప్రసాదాలు చేయించరు. అంటే నాకు తెలిసినంత వరకు, ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు. మరి పూర్వం ఏంటంటే ప్రసాదాలు పొట్లాలు కూడా మామూలుగా బయట వాళ్ళు కట్టేవారు కాదు. ఆలయం తాలూకా వంటశాలలో ఎవరైతే చేస్తారో వాళ్లే ప్యాకెట్లు కూడా చేసేవారు. కానీ ఏంటంటే రాను రాను భక్తులు పెరగడం వల్ల ప్యాకింగ్ కాంట్రాక్ట్ బయట వాళ్ళకి ఇచ్చేసారు. లోపల అన్ని ఆరగింపులు చేశాక బయట ఒక షెడ్లా ఉంది, అక్కడ పెట్టేస్తారు. అక్కడ అందరూ ఆడవాళ్ళందరూ కూడా కలిసి ప్యాకింగ్ చేస్తారు. అవన్నీ బయట విక్రయాలు అనమాట. అయితే భక్తులకి గట్టిగా విశ్వాసం ఉంది, ప్రతిదీ కూడా స్వామి ఆరగింపు చేసాకే వస్తుంది, అది ఖచ్చితంగా ప్రసాదమే అని. ఈ విషయంలో అయితే మాత్రం మనసు చాలా క్షోభిస్తుంది. అసలు ఇంకెక్కడికి వెళ్ళినా ఏ ప్రసాదం తినాలన్నా కూడా మనకు ఒక భయంగా ఉంటుంది కదా. అసలు ఈరోజు వార్తలు చూసారా? ఈ ఇష్యూ వల్ల తిరుమలలో అసలు భక్తులే లేరట, డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోతున్నారట. నిన్న దర్శనాలు ఒక 25,000 మందో ఎంతమందో, తిరుమలలో లక్షల్లో ఉంటారు కదా, నిన్న 25,000 మంది అన్నట్టు టీవీలో పొద్దున్న చూశాను. మరి చూడండి, ఇదే అందరికీ హిందువులందరికీ ఇదే భావన ఏర్పడితే ఏమవుతుంది ఇంకా? బహుశా ఈ ఉద్దేశంతో వాళ్ళు చేశారేమో మనకు తెలియదు. లోగుట్టు పెరుమాళ్లకే ఎరుక. ఇప్పుడు రెండో విషయంలోకి వస్తాను. మనం సాధారణంగా ఆడపిల్లల తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే, బయట శక్తుల నుంచి ఆడపిల్లల్ని కాపాడుకోవాలని చూస్తారు. కానీ ఇంట్లో ఎన్ని శక్తులు ఉంటాయో ఆ తల్లిదండ్రులకు తెలియదు. ఇంట్లో ఉండి వాళ్ళ రూపంలో ఎంత ప్రమాదం ఉందో తెలుసుకోలేరు, మనవాళ్లే కదా అనుకుంటారు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇంట్లో వాళ్ళ నుంచి కూడా రక్షణ కల్పించాలి ఆడపిల్లలకి. ఎవరి దగ్గరికి వెళ్ళనివ్వద్దు, ఎవరిని ఎత్తుకోనివ్వద్దు, ఎవరిని ముట్టుకోనివ్వద్దు అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి తల్లిదండ్రులకి. నిజానికి కౌన్సిలర్స్ కూడా అదే చెప్తున్నారు. తాతలు, మావయ్యలు, బాబాయ్యలు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, పంపించొద్దు, తల్లి తండ్రి అంతే. దీనివల్ల మనం ఏమి సమాజానికి మెసేజ్ ఇస్తున్నామో నాకైతే తెలియదు, కానీ ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు. నిజంగా ఇంట్లో వాళ్ళు చాలా మంచివాళ్ళు, ప్రేమతో ఎత్తుకున్నా రేపు వీళ్ళు ఈ స్పర్శకి బయట వాళ్ళు ముట్టుకునే స్పర్శకి తేడా తెలుసుకోలేకపోతారు. తాతయ్య ఎత్తుకున్నాడు కదా, బాబాయ్ ఎత్తుకున్నాడు, మామయ్య ఎత్తుకున్నాడు అన్న దృష్టితోటే ఉంటారు. ఇలాంటివి కనిపెట్టి బయట సమాజంలో దుష్టశక్తులు ఆ ఆడపిల్లల్ని అనేక రకాలుగా వేధిస్తున్నాయి. పసిపిల్లల్ని. ఒక వయసు వచ్చిన ఆడపిల్ల అయితే తన మీద ఏదో జరుగుతోంది అని రక్షించుకోగలదు, అరవగలదు, ప్రయత్నం చేయగలదు కనీసం. ఈ పసిపిల్లలు ఏం చేయగలరు? అయితే ఇప్పటి వరకు మగవాళ్ళు, అది ఏ వరుస అయితే అవనండి, వాళ్ళ నుంచి కాపాడుకోవాల్సిన అవసరమే తల్లిదండ్రులకు ఉందనుకున్నాను నేను. ఆహా, ఆడవాళ్ళ నుంచి కూడా ఆడపిల్లల్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందా అని ఆశ్చర్యపోయాను నేను. ఎప్పుడైనా సరే ఆడపిల్లల్ని ఆడవాళ్ళ దగ్గర రక్షణ ఎక్కువగా ఉంటుందని మనం కొంచెం వాళ్ళతో సన్నిహితంగా ఉన్నా మనకు పర్వాలేదు అనిపిస్తుంది. కానీ అక్కడ రాజేంద్రనగర్ అనాథాశ్రమంలో జరిగిన సంఘటన చూస్తే ఆడవాళ్ళ దగ్గరికి కూడా ఆడపిల్లల్ని వెళ్ళొద్దు, అమ్మ పరాయి ఆడవాళ్ళు ఎవ్వరూ కూడా మంచి మాట ఆడినా సరే పట్టించుకోవద్దు అని చెప్పాలనిపిస్తుంది. రాజేంద్రనగర్ అనాథాశ్రమంలో కేర్ టేకర్ సునీత అనే ఆవిడ ప్రవర్తించిన తీరు నిన్న న్యూస్లో చూశాను. అప్పటి నుంచి కూడా బుర్రలో అదే తిరుగుతోందండి. ఆ భగవంతుడా, ఏమిటి పరిస్థితి? ఇలాంటివన్నీ చూసి రేపొద్దున్న భవిష్యత్ తరాలు మాకు పిల్లలే వద్దు, ఎలా అయితే అలా అవుతుంది అనుకుంటారా? అప్పుడు దేశానికి మంచి యువత ఎలా వస్తుంది, మంచి దేశానికి మంచి భవిష్యత్ ఎలా వస్తుంది? ఇలాంటి ప్రశ్నలతో అలాగ బుర్ర ఆలోచిస్తూనే ఉంది. ఇప్పటికే అసలు ఈ జనరేషన్లో డింక్ అన్న పదం బాగా వినిపిస్తుంది, డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అని. ఇలాంటివన్నీ చూసి రేపొద్దున్న ఈ సిద్ధాంతం ఇంకా బలపడుతుందేమో అని నాకు భయం వేస్తుంది. ఈరోజు ప్రసాదంలో అపవిత్రత చేకూరింది నిజమే, కానీ రోజు మనం ఎంత కల్తీ ఆహారాన్ని తింటున్నాం, ప్రతి దానిలోనూ కల్తీ, పురుగులు, ప్రతిదీ కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకోవాల్సి వస్తుంది కదా.
పాలకులు చేయాల్సినవి ఇలాంటి వాటిలో ప్రక్షాళన. ఇది చెప్పాలంటేనే అసలు ఈ విషయం గురించి నోరు రావడం లేదండి. ఎవరికైనా తెలియకపోతే సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ పిల్లలందరూ ఇవి భరించలేక ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారట ఏడ్చుకుంటూ. అప్పుడు వెలుగులోకి వచ్చింది ఈ విషయం. ఎవరో చేసిన తప్పులకు వాళ్ళు భూమి మీద పడి లేదా అనుకోని పరిస్థితుల్లో నాన్న వారిని పోగొట్టుకొని అనాథాశ్రమాల్లో చేరతారు. ఎందుకంటే ఎవరో పెద్దవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు దయతలిచి చేరుస్తారు. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా చూసుకోలేక ఈ అనాథాశ్రమంలో నమ్మి చేరిస్తే ఇలాంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. అనాథలంటేనే అసలు సభ్య సమాజం సిగ్గుపడవలసిన విషయం అండి. ఇంకా ఇలాంటివి చేసి అసలు వాళ్ళకి ఒక మనుగడ లేకుండా చేస్తారా? జరిగి తప్పులు జరుగుతూనే ఉన్నాయి, పుట్టి వాళ్ళు పుడుతూనే ఉన్నారు, ఇలాంటి చోట్ల ఇలాంటివి జరుగుతున్నాయి. అలాగే ఎలాగో వీడియో ఈ విషయం మీద వీడియో కాబట్టి చెప్తున్నాను. మనం పిల్లలకి ఎవరికైనా సరే ఒక మంచి పని చేస్తే, నువ్వు ఈ హోంవర్క్ చేస్తే నీకు చాక్లెట్ ఇస్తాను, లేదా నువ్వు ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తే నీకు గిఫ్ట్ ఇస్తాను, నువ్వు ఈరోజు చక్కగా మాట వింటే నీకు అక్కడికి తీసుకెళ్తాను, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇది చాలా కామన్. కానీ ఏంటంటే కౌన్సిలర్స్ అది కూడా వద్దంటున్నారండి. ఒక పని చేసినందుకు ఓ గిఫ్ట్ ఆ పిల్లకో పిల్లాడికో అలవాటైతే బయట వాళ్ళు దాన్ని ఆసరాగా తీసుకుని ఓ గిఫ్ట్ ఇచ్చి వాళ్ళ చేత ఏ పనైనా చేయిస్తారు. అందుకే ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు, తప్పు కాదు. నువ్వు ఈ పని చేసినందుకు ఈ గిఫ్ట్ అని మాత్రం వాళ్ళకి తెలిసేలా ఉండకూడదు. ప్రోత్సాహం మెచ్చుకోలు చాలా మంచిదే. గిఫ్ట్ కూడా వాళ్ళకి ఎందుకు ఇస్తున్నామో తెలియకుండా నీకు ఇది అవసరం అనుకున్నాను కాబట్టి ఇస్తున్నాను అంటే వాళ్ళ అవసరాలు ఏంటో వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేయగలుగుతారు. అంతే తప్ప ఒక పనికి ఒక బహుమతి అంటే అది కరెక్ట్గా వర్కౌట్ అవ్వదు. బయట వాళ్ళు దుష్టశక్తులు దాన్ని ఆసరాగా తీసుకుంటారు. మరి ఇలాంటి సమస్యలన్నిటికీ నివారణ ఏంటో, పరిష్కారం ఏంటో పాలకుల మనసుల్లోకి పరమాత్మ దూరి వాళ్ళకు ఒక మంచి ఆలోచన కలుగజేయాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. ఈసారి ఖచ్చితంగా ఇంకో మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ నమస్కారం.